Welcome to MASS TV. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు కాకినాడ సిటీ వైసిపి పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు కాకినాడ వైసీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. కాకినాడలో జరిగిన వేడుకల్లో వైసీపీ నాయకులు, జగనన్న అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైసీపీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కోర్టు చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకటలక్ష్మి తదితరుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జగనన్న చేసిన గొప్ప కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
జగన్ జై జగన్! Long live! Long live! Long live! జై జగన్!